నెల్లూరు నగరంలోని స్థానిక వనంతోపు సెంటర్ నందు అమృత ఫలం గా పేరుగాంచిన ఫలం పనసకాయ. ఎంతో రుచికరమైనటువంటి పనసకాయ వేసవి కాలం ప్రారంభంలో సీజన్ స్టార్ట్ అవుతుంది. సుమారు 2 నెలల వరకు అందుబాటులో ఉంటుంది. ఈ పనసకాయ తినడానికి ప్రజలు ఎగబడతారు. పిల్లలు అయితే మరీ ఇష్టంగా తింటారు. అదే క్రమంలో పనసకాయ వ్యాపారస్తుడు సురేష్ తాము కేరళ నుండి తీసుకువచ్చి పీసు లెక్కన 200 నుంచి 600 వరకు అమ్ముతామని, తమ వద్ద ప్రత్యేకంగా బెంగళూరు సమీపంలో గల తుంకూరు అనే ప్రాంతం నుండి తీసుకువచ్చి అమ్మకాలను చేస్తామని తెలిపారు. తమ వద్ద బెస్ట్ క్వాలిటీ పనస పండ్లు లభిస్తాయని, కావున నెల్లూరు ప్రజలు ఒకసారి విచ్చేసి తమ వద్ద కొనుగోలు చేయవలసిందిగా పాత్రికేయుల సమావేశంలో తెలిపారు.
మేము మా చిత్తూరు డిస్ట్రిక్ట్. జనరల్గా పనసకాయలు బెంగళూరు అవతల తుమకూరు దగ్గర నుంచి తెస్తాము, కర్ణాటక డిస్ట్రిక్ట్.
అంటే జనరల్గా ఈ పనసకాయలు అనేది సమ్మర్లో మాత్రమే దొరుకుతాయి అనమాట. సో ఎవ్రీ ఇయర్ మీరు తీసుకొస్తారా?
లేదు సార్, ఖాళీ సమ్మర్లోనే. ఎవ్రీ ఇయర్ తెస్తాము, ఖాళీ సమ్మర్లో ఒక 3-4 మంత్స్.
అట్లా దీని ప్రైస్ విషయానికి వస్తే ఎలా అమ్ముతారు మీరు? రేట్ ఎలా అమ్ముతారు?
సార్, 200 నుంచి స్టార్టింగ్. అంటే మినిమం అంటే ఒక 6-7 కిలోస్ ఉంటుంది.
అంటే కాయ బరువును బట్టి తీసుకుంటారా ఎట్లా?
కాయ బరువును బట్టి,
కాయ బరువు అంటే కేజీ లెక్కన అమ్ముతారా?
కాయ బట్టి అమ్మేస్తాము.
అంటే పీసుల లెక్కన అమ్మేస్తారు.
మీ పీస్ లెక్క అమ్మేస్తాము
మినిమం ఎంత అమ్ముతారు? స్టార్టింగ్ ఎంత అమ్ముతారు? మ్యాక్సిమం ఎంత అమ్మగలుగుతారు?
సార్. 7 కిలోలు మినిమం ఉంటుంది. అది 200 నుంచి అమ్ముతాము. 200 నుంచి 500, 600, 1000 రూపాయల కాయ కూడా అమ్ముతాము.
సో మీరు తుమ్కూరు నుంచి తీసుకొస్తా అన్నారు కదా, మామూలుగా లాట్గా తెస్తారు, అవి వేస్ట్ అయిపోయే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయా?
వేస్ట్ కూడా వస్తాయి సార్, వేస్టేజ్ కూడా వస్తాయి.
ఆ నష్టం వచ్చినప్పుడు ఎలా చేస్తారు మీరు?
నష్టం వచ్చినప్పుడు ఇంకా మేమే భరించాలి అది.
ఇంకా పనికిరాదు అవి.
ఇంకా పనికి రాదు సార్. 3 రోజులు, 3 రోజులు ఉంటుంది కరెక్ట్గా. 3 రోజుల తర్వాత వేస్టేజ్, అది మేమే భరించాలి నష్టము.
ఆహా, అంటే ఎండలు ఎక్కువగా ఉంటే ఇవి మాగిపోతాయని చెప్పి ఒక ఎక్కువ మాగిపోతాయంట.
ఈ ఎండలు ఎక్కువ అంటే మాకు
సో దానివల్ల కులిపోయే ఛాన్సెస్ ఉంటాయి. మరి దాన్ని ఎలా మీరు కవర్ చేసుకుంటారు?
దాన్ని కవర్ చేయడం ఏం లేదు సార్, అంతే భరించాలి నష్టం, లాసే సార్.
అది లాసేనా మీకు? సో మీరు మామూలుగా నెల్లూరులో ఎక్కడెక్కడ అమ్ముతారు? జనరల్గా చాలా దగ్గరలో పెట్టినారు, మీరు ప్రత్యేకంగా ఇక్కడ వనంతోపు సెంటర్లోనే పెట్టినారు, ఎందువల్ల?
అవును సార్, ప్రత్యేకించి వనంతోపు సెంటర్ ఎందుకంటే ఇక్కడ మిడిల్ క్లాస్ జనాలు ఎక్కువ, మనుషులు, ఫుల్ సేల్స్ ఉంటుంది.
పీపుల్స్ ఉంటారా?
మేము ఎక్కువ రేట్లు చెప్పము.
రీజనబుల్గా వచ్చిన ప్రైస్కి ఇచ్చేస్తారు.
మేము వచ్చిన ప్రైస్కి మాకేదో బండి రెంట్ వస్తే చాలు ఇచ్చేస్తూ ఉంటాం సార్.
సో ఉంది
9 ఏళ్ళుగా చేస్తున్నాం
అంటే గత 9 సంవత్సరాల నుంచి మీరు ఈ పనసకాయ వ్యాపారం చేస్తున్నారు. సో ఇప్పుడు ఈ ఇయర్ రేట్లు ఎలాగున్నాయి? పెంచున్నాయా, తక్కువ ఉన్నాయా, రీజనబుల్గా ఉన్నాయా?
సార్. రీజనబుల్గానే ఉన్నాయి సార్, ఎక్కువ తక్కువ ఏం లేదు. కాకపోతే ఈ 1 వీక్ నుంచి కొద్దిగా ఎక్కువైనాయి రేట్లు.
రేట్లు ఎక్కువ దేనికి అట్లా?
రేట్లు ఎండలు ఎక్కువ అవడం వల్ల, కాపు అదే తక్కువ అవడం వల్ల ఎండలకి కాయ కూడా డ్యామేజ్ వస్తుంది సార్ చెట్లో.
ఎండలు ఎక్కువ అయితే రేట్ పెరిగిపోద్ది అంటే. ఓకే.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.